నిరుపేద విద్యార్థులకు ఉచితంగా కార్పొరేట్ విద్యను ఆస్తిగా ఇవ్వడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వంలో వ్యూహాత్మక ప్రణాళికలు చేస్తున్నామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు తెలియజేశారు. నెల్లూరు మూలాపేట బాలికోన్నత పాఠశాల ఆధునీకరణ పనులను మంత్రి నారాయణ పరిశీలించారు. నిర్మాణ పనులపై అధికారులకు పలు సూచనలు చేశారు. పనులు వేగంగా చేస్తున్న డిఎస్ఆర్ కంపెనీ సిబ్బందిని మంత్రి అభినందించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ నారాయణ గారు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ పాఠశాలల్లో దాతల సహకారంతో అధునాతన వసతులు కల్పిస్తున్నట్లు తెలియచేశారు. అయితే గత ప్రభుత్వం విఆర్ హైస్కూల్ని మూసేసిందని, ఆ ప్రభుత్వానికి మూసేయటం తప్ప ఇంకేమీ తెలియదని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కానీ తాను ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఎన్సీసీతో పాటు తన పిల్లల సహకారంతో విఆర్సీ స్కూల్ని అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్ది ప్రారంభించామని తెలియచేశారు. విఆర్ఎంసీ హైస్కూల్కు సిఎస్ఆర్ ఫండ్స్ కింద కోటి ఇరవై లక్షల విలువ చేసే నాలుగు బస్సులను యూనియన్ బ్యాంక్ అందచేసిందన్నారు. విఆర్ఎంసీ స్కూల్ స్ఫూర్తితో మూలాపేట స్కూల్ని డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అధినేత సుధాకర్ రెడ్డి దత్తత తీసుకున్నారని తెలిపారు. నలభై వేల చదరపు అడుగుల్లో అద్భుతమైన నిర్మాణం చేస్తున్నారన్నారు. రెండు ఫ్లోర్ల నిర్మాణం పూర్తయిందని, నర్సరీ నుంచి పదో తరగతి వరకు పేద పిల్లలకు కార్పొరేట్ విద్య అందిస్తామని స్పష్టం చేశారు. అత్యాధునిక పరికరాలతో ప్లేగ్రౌండ్ సిద్ధం చేస్తున్నారని చెప్పారు. వచ్చే విద్యా సంవత్సరానికి వీఆర్సీని మించిన వసతులతో ప్రారంభిస్తామన్నారు. సిటీలోని పదిహేను హైస్కూల్స్ని దాతల సహకారంతో వీఆర్సీ తరహాలో సిద్ధం చేస్తామని తెలియజేశారు. సిటీలోని పదిహేను వేల మంది పేద పిల్లలకి ఉచితంగా కార్పొరేట్ విద్య అందించాలన్నది లక్ష్యమని స్పష్టం చేశారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదం మస్తాన్రావు, జిగ్మా company, T V S company, Reddy labs, A M R కంపెనీలు స్కూల్స్ దత్తతకు ముందుకొచ్చారన్నారు. ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి ముందుకొస్తున్న దాతలకు మంత్రి అభినందనలు తెలిపారు. పేద కుటుంబం నుంచి వచ్చిన తనకు కష్టాలు తెలుసు కాబట్టే పేద పిల్లలకు ఉచితంగా మెరుగైన విద్యను ఆస్తిగా ఇవ్వాలని సంకల్పించానన్నారు. ఒక్క స్కూల్కు హామీ ఇచ్చి పదిహేను స్కూల్స్ని అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. నారాయణ స్కూల్స్ కంటే మెరుగ్గా పదిహేను హై స్కూల్స్ని తీర్చిదిద్దుతామన్నారు. మాది మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వమని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందతో పాటు ముప్పై తొమ్మిది మరియు నలభై division cluster incharge Annangi Prasad, division అధ్యక్షుడు మనోహర్, జనరల్ సెక్రటరీ గౌతమ్, మధుసూదన్ రెడ్డి, నలభై డివిజన్ అధ్యక్షుడు గండవరం నాని, యూనిట్ ఇన్ఛార్జి అమ్మని, టీడీపీ ముఖ్య నేతలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు మరియు ఎన్సిసి వాళ్ళిద్దరి యొక్క సహకారంతో దాన్ని పూర్తిగా దాదాపు పదిహేను కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టి ఆ స్కూల్ని మొత్తం మోడర్నైజ్ చేశాము. ఈ మధ్య ఒక బ్యాంకు వాళ్ళు కూడా దానికి రెండు బస్సులు డొనేట్ చేశారు.
నాలుగు సార్, యూనియన్ బ్యాంక్.
నాలుగు బస్సులు యూనియన్ బ్యాంక్ వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్లో నాలుగు బస్సులు డొనేట్ చేశారు. నిజంగా చాలా ఆనందం. వాళ్ళు ప్రత్యేకంగా నెల్లూరు ప్రజల తరపున, పేద ప్రజల తరపున వాళ్ళని నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా విఆర్ఐ స్కూల్ని ఒకసారి చూడమని నేను డిఎస్ఆర్ కంపెనీ, కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు వెల్ ఎస్టాబ్లిష్డ్ ఇన్ బెంగళూరు, హైదరాబాద్, సత్యనారాయణ కదా పేరు, సుధాకర్ రెడ్డి కదా, సుధాకర్ రెడ్డి గారిని నేను రిక్వెస్ట్ చేశాను.
సుధాకర్ రెడ్డి సార్.
ఆయన వచ్చి విఆర్ఐ స్కూల్ చూసి వెంటనే నేను కూడా నెల్లూరు ప్రజలకి ఏదన్నా చేయాలి సార్, చేస్తాను, నాకు కూడా ఒక స్కూల్ ఇవ్వండి అన్నారు. వెంటనే వారిని యాక్చువల్గా ఈ స్కూల్కి తీసుకొచ్చి చూపించా. ఎందుకంటే వారు ఇక్కడే చాలా కాలం ఉన్నారంట, నాకు తెలియదు, తర్వాత చెప్పారు ఈ మూలాపేట పరిసర ప్రాంతాల్లో మేము ఉన్నాం సార్, అందుకని ఇక్కడ ఉన్న పేద ప్రజలకు చేయాలన్నారు. వెంటనే వారికి ఈ స్కూల్ని యాక్చువల్గా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళు నలభై వేల చదరపు అడుగులతో చక్కటి బిల్డింగ్ కట్టేదానికి ఏర్పాటు చేసి దాదాపు రెండు ఫ్లోర్లు అయిపోయినాయి. ఇక్కడ కూడా ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా, ఫ్యూచర్లో నర్సరీ నుంచి ట్వెల్త్ దాకా, నర్సరీ నుంచి ట్వెల్త్ దాకా ఉండేటట్టుగా, అదేవిధంగా చక్కటి ప్లే గ్రౌండ్, ఇక్కడ మంచి ప్లే గ్రౌండ్ వచ్చేటట్టుగా డిజైన్ చేస్తున్నారు. బహుశా త్వరలో అయిపోతుంది. ఆ డిజైన్ కూడా అయిపోతే ఇది బహుశా ఫిబ్రవరి, మార్చ్ అంటే మార్చి అంటే పిల్లల అకాడమిక్ అయ్యే లోపల పిల్లల యొక్క అకాడమిక్ ఇయర్ మనకు ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ లాస్ట్ డేట్ స్కూల్స్కి. ఏప్రిల్ ఇరవై మూడు లోపల వాళ్ళని కంప్లీట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్లే గ్రౌండ్ కానీ కనీసం రెండు ఫ్లోర్లు అయిపోతే ఇప్పుడు చదివే పిల్లలే ఆ రూమ్లోకి షిఫ్ట్ చేసి తర్వాత సెలవులు ఇస్తాం. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న గవర్నమెంట్ స్కూల్స్ ఏదైతే ఒకటవ తరగతి నుంచి ఐదో తరగతికి ఉన్నాయో, అంటే యాభై మంది, ఇరవై మంది, ముప్పై మంది వాళ్ళు కూడా ఈ స్కూల్లో చేరితే మంచి ఎడ్యుకేషన్ వస్తుంది. ఎందుకంటే ఈ స్కూల్లో పిల్లలకి మ్యూజిక్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, కంప్యూటర్స్ కావచ్చు, రోబోటిక్ కావచ్చు, ఇలా ఒక్క పాఠాలు పాఠాలు చెప్పటమే కాకుండా అదర్ యాక్టివిటీసు, ప్లే యాక్టివిటీస్, అన్ని రకాల గేమ్స్ అన్నిటికీ వాళ్ళు ప్లే గ్రౌండ్స్ ఏర్పాటు చేస్తున్నారు.